హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మీకు మంచి జావా అయితే ఒకటి చేసి చూపిస్తున్నానండి. సమ్మర్ కదా, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఒంటిలో అనేది వేడి చేసేస్తుంది. అసలు వంట రాని వాళ్ళు చేయనా చేసినా సరే చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. దానికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూద్దాం రండి. దీనికి కావాల్సింది అయితే నేను ఒక టీ గ్లాస్ సగ్గుబియ్యం తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఈ టీ గ్లాస్ సగ్గుబియ్యం అయితే ఒక పది నిమిషాలు అయితే నానబెట్టేసుకోవాలన్నమాట. ముందైతే గిన్నెలో వేసేసుకొని ఈ సగ్గుబియ్యాన్ని ఒకటికి రెండు సార్లు అయితే కడిగేసుకొని ఇందులో ఒక ఒక రెండు గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసుకొని నాననివ్వాలండి. ఒక పది నిమిషాలు నానిన తర్వాత నేనైతే స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. చూడండి, చాలా అంటే చాలా ఈజీ అండి. ఎవరు చేసినా సరే బాగా అయితే వస్తుందన్నమాట. ఒంటికైతే బాగా చలవ చేస్తుంది. చూసారా, స్టవ్ మీద పెట్టాను నేను. ఇలాగ స్టవ్ మీద పెట్టిన ఒక ఐదు నిమిషాలకైతే ఇలా పొంగు వస్తుంది. మధ్య మధ్యలో ఒకసారి ఇలా అడుగు కలుపుతూ తిప్పాలండి, లేకపోతే అడుగు అనేది పట్టేస్తుంది సగ్గుబియ్యం. ఇది హెల్త్కి చాలా మంచిదండి ఈ సగ్గుబియ్యం జావ అనేది. దీనికోసం అయితే బెల్లం తీసుకున్నాను నేను. చూడండి, మీరు మీ టేస్ట్కి తగ్గ బెల్లం ఎంతైనా వేసుకోవచ్చు. బెల్లం సగ్గుబియ్యం జావ అంటే ఎంత వేడున్నా సరే తగ్గిపోతుంది అనమాట, బాగా చలవ చేసుకొస్తుంది అనమాట. చూసారు కదా, ఒక పది నిమిషాలకైతే నాకు ఇలా సగ్గుబియ్యం అనేది ఉడికిపోయినాయండి. ఒక ఫో చేత్తో ఫోన్ పట్టుకొని ఇంకో చేత్తో తీయడం వల్ల మీకు నొక్కి చూపించలేకపో ఇలా పిండి చూపించలేకపోతున్నాను. ఇవైతే ఉడికిపోయినాయి అనమాట. ఇందులో మీ టేస్ట్కి తగ్గ బెల్లం అయితే వేసేసుకోండి. నేనైతే ఇలా బెల్లం వేసేసుకున్నాను. చితక్కొట్టైనా వేసేసుకోవచ్చు, పొడైనా వేసుకోవచ్చు. నేను ఇలా గడ్డలతో వేసేసాను, ఎందుకంటే బాగా కరిగిపోతుంది కదా. అంతేనండి, చాలా అంటే చాలా ఈజీగా అనమాట. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో చిన్న కామెంట్ పెట్టండి. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరు ఫాలో అవ్వకపోతే ప్లీజ్ ఫాలో చేయండి. మన ఒంటిలో వేడంతా కూడా ఈ సగ్గుబియ్యం జావ తగ్గిస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. Thank you.